హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు, ఒక మంచి హోదాలో ఆయన ఉన్నారు. ఆయన్ని గేమ్ చేంజర్ అని ఒక బిరుదు చాలామంది అంటున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి? గేమ్ చేంజర్ అనుకోవచ్చా?
అంటే ఇంకదే గేమ్ చేంజర్ అంటే దాన్ని వన్ వర్డ్లో చెప్పాలి అంటే క్లియర్గా కేంద్ర రాజకీయాలను ప్రభావితం చేయగలిగాడు, రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేయగలిగాడు, అసలు ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని కూడా ప్రభావం చేయగలిగాడు. గతంలో ఎప్పుడన్నా ఈ భారీ స్థాయిలో మెజారిటీలు మీరు ఎప్పుడన్నా చూసారా? గతంలో ఎప్పుడు చూడాల. 150 సీట్లు వచ్చినటువంటి ఒక పార్టీని ఢీకొనడం అంటే చిన్న విషయం కాదు. అంటే క్యాడర్ గ్రౌండ్లో చాలా స్థాయిలో విస్తరించి ఉంది, పెద్ద స్థాయిలో. గెలిచిన ఏదో 5,000 10,000 మెజారిటీతో గెలుస్తారు గెలిచిన చోట్ల అనుకున్న కండిషన్లో పూర్తిగా అసలు దగ్గర దగ్గరగా లక్షకి వెళ్ళిపోయింది ఒక నియోజకవర్గం మెజారిటీ. 90,000 దాటింది, 92,000 కూడా దాటింది. అట్లాంటి సిచ్యువేషన్ని ప్రజల్లో అంత ఆలోచనలో మార్పును తేగలిగాడు అంటే అది ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలు. కూటమిలో ఉండాల్సిందే, పొత్తులో వెళ్లాల్సిందే. పొత్తులో ఎవరు తగ్గాలి ఎందుకు తగ్గాలని కాన్సెప్ట్ వచ్చినప్పుడు సరే నేనే తగ్గుతాను, రాష్ట్రం కోసం నేనే త్యాగం చేస్తాను, మనందరం కలిసి పనిచేస్తాము మాట్లాడు. కేంద్రానికి రాష్ట్రంలో ఉన్న టీడీపీకి సఖ్యత కుదర్చడంలో కానివ్వండి, వీటన్నింటికీ మూలం ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలే. ఈ పొత్తు చెడగొట్టాలి అని మమ్మల్ని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, ఏ స్థాయిలో వైసీపీ రెచ్చగొట్టిందో తెలుసు మీ అందరికీ. ఎక్కడ మేమన్నా ఎక్కడన్నా బాధపడ్డామేమో కానీ ఇంటర్నల్గా పవన్ కళ్యాణ్ గారు అసలు ఆలోచన రానివ్వాల మైండ్లోకి, పొత్తులో వెళ్లాల్సిందే, అధికారంలోకి రావాల్సిందే అని క్లియర్గా ఫిక్స్ అయిపోయారు. దాని ప్రకారం పనిచేశారు కాబట్టి నిజంగానే ఆయన గేమ్ చేంజర్.
మేడం, మీ పార్టీకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎంత శాతం ఓటింగ్ వచ్చిందండి?
మొన్న జరిగిన ఓటింగ్ దాదాపు 20% వచ్చిందండి.
20% కాదే, 6% అంటున్నారు కదా.
మాకు 2019లోనే 6% వచ్చిందండి.
మొన్న జరిగిన దాంట్లో ఎంత? 20% 20% వచ్చింది. 20% వచ్చినటువంటి జనసేన పార్టీకి 21 సీట్లు వస్తే, వైఎస్ఆర్సీపీకి 40% ఓటింగ్ వస్తే 11 సీట్లకే పరిమితం అవటం అంటే ఏంటి? అక్కడ దాంట్లో ఉన్న లూజ్గా ఏంటంటారు? అంటే నాకు తెలియదు, అందుకే అడుగుతున్నాను.
ఓటు పర్సంటేజ్ వేరు. ఇప్పుడు ఒక సబ్జెక్ట్లో 34 మార్కులే వచ్చి ఫెయిల్, 34 మార్కులే వచ్చి ఫెయిల్. మిగతా 5 సబ్జెక్టుల్లో 99 వస్తాయి. 6 సబ్జెక్టులు ఎగ్జామ్ రాస్తే 5 సబ్జెక్టులు 99 వస్తాయి, డిస్టింక్షన్ పాస్ అది యాక్చువల్గా. ఒక్క సబ్జెక్ట్లో 34 వస్తే ఫెయిల్. అట్లాగే ప్రతి చోట కూడా 34 పరిధిలో వచ్చినాయి 6 సబ్జెక్టుల్లో కూడా. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఓటు ప్రజలు నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు ఆయన్ని, కానీ వాళ్ళు గెలిపించే స్థాయిలో లేరు.
ఒకటి. రెండోది, పోల్ మేనేజ్మెంట్లో గట్టిగా దెబ్బతిన్నాడు. రీజన్ ఏంటంటే ఓడిపోతాడు అనేది ఒక సర్వేల ద్వారా ప్రజల్లో గ్రౌండ్లో చేయించినటువంటి రియాలిటీ ద్వారా ముందుగానే తెలియటం మూలంగా ఈవెన్ బూత్ ఏజెంట్లు కూడా సపోర్ట్ చేయాలి జగన్కి. చివరాఖరులు బూత్ ఏజెంట్లు కూడా చాలా బూతుల్లో మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయారు, లేరు. చివరిదాకా ఎక్కడో కొన్ని బాహాబాహీగా పోటీ పడాలని డిసైడ్ అయిపోయి కొట్లాటలకి దొమ్మిలకి దిగినటువంటి కాన్స్టిట్యున్సీల్లో మాత్రమే చివరిదాకా ఉన్నారు. కానీ చాలా చోట్ల ఓటింగ్ అనేది ఒక సైడ్ పోల్ అవుతోంది, ప్రజల్లో మార్పు ఈ స్థాయిలో వచ్చేసింది అనుకొని లంచ్ అవర్ నుంచి చాలామంది లేరు. అట్లాంటి పరిస్థితి క్రియేట్ అయిపోయింది అక్కడ ఆటోమేటిక్గా. వీటన్నిటి వల్ల ఏంటంటే 34 మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీలు ఎక్కువైపోయినాయి అనమాట. 90 మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీ కన్నా కూడా 34 మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీలు ఎక్కువైపోయినాయి. అట్లా ఈ డిఫరెన్స్ అక్కడ వచ్చింది.
మేడం, హానెస్ట్గా ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. నిజంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రజలకి మంచి జరగలేదా?
ఆంధ్ర రాష్ట్రంలో అంటే మంచిని ఎలా మీరు డిస్క్రైబ్ చేస్తారనేది ఇక్కడ సమస్య.
అంటే మంచి అంటే
ఫస్ట్ విషయం. ఒకటి, ఈ పూటకు గడిస్తే చాలు అనుకునే మంచి ఒక రకం. ఈ పూట గడిచింది చాలు, ఓకే. తెల్లారు లెగిస్తే మళ్ళీ గిన్నె పట్టుకొని జోలు పట్టుకొని ఎవరో ఒకళ్ళు ఇంటి ముందుకెళ్ళి నించోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, అది వాళ్ళకి మంచి అవ్వచ్చు, కానీ రేపటికి ఏంటి దాని పరిస్థితి, రేపటికి మన భవిష్యత్తు ఏంటి? లేదు ఇవాళకి ఫుల్గా కడుపు నిండకపోయినా అరాకొరగా మనం ఆకలిని తీర్చుకోగలిగి రేపొద్దుటికి మళ్ళీ ఇంట్లో వండుకోవడానికి ఉన్నాయి సరుకులు, రేపొద్దున ఇంటికి వెళ్ళా ఎవరి ముందు జోలు పెట్టాల్సిన అవసరం లే, దాన్ని ఏమంటారు? రేపటి గురించి నీకు దిగులు లేదు. ఆ నెక్స్ట్ డే సేమ్ అలాగే ఫార్వర్డ్ చేసుకోండి, నెక్స్ట్ డేకి దిగులు లేదు, ఉంది. ఇవాళ ఫుల్గా తిన్నాను, రేపొద్దుటికి ఎత్తుక్కొని జోలు పట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన అలాంటిది.
అంటే మన రాష్ట్రం ఎక్కువగా అనాథలతో, అభాగ్యులతో, పేదవారితో నిండిపోయి ఉంది కదా. మరి వారందరిని బేరీజు చేసుకొని ఆయన పాలన అలా సాగించారేమో కదా.
నేను నాకు అధికారం అనే ఒక ఎద్దల బండి ఇచ్చారు. ఒక వీల్కి గట్టిగా ఒక గోల్డ్ ప్లేటింగ్ వేసుకొని ఎంత దూరం వెళ్ళినా సరే ఇబ్బంది లేకుండా ఉండేలాగా నేను తీసుకుంటాను. రెండో వీల్ మాత్రం గాలికి వదిలేస్తానంటే ఈ ఒక్క వీల్తో గోల్డ్ ప్లేటింగ్ అయినప్పటికీ నువ్వు ఎంతవరకు ట్రావెల్ చేయగలవు? సంక్షేమం ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకుంటే నీకు సంక్షేమానికి డబ్బులు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి? ఫస్ట్ది. రెండోది, year by year year by year నువ్వు సంక్షేమం మీద దృష్టి పెట్టుకుంటూ వెళితే ఎన్ని సంవత్సరాలు నువ్వు బ్రతికుంటావు? నీ పాలనలో ప్రజలు ఈ సంక్షేమం మీద డిపెండ్ అయ్యి ఎంతమంది బ్రతుకుంటారు? వాళ్ళ లైఫ్ ఎప్పుడు మారును? అడుక్కునే వాళ్ళు రోజు అడుక్కుంటూనే ఉంటే వాడు బాగుపడేది ఎప్పుడు? ఇంకా ఇవాళ నేను కష్టపడతానండి, సపోజ్ మీరే అనుకోండి, సపోజ్ ఇవాళ జాబ్ చేస్తున్నారు, చిన్న జాబు, మీ పిల్లల్ని ఏమనుకు పెంచుకుంటారు? ఇదే పొజిషన్లో ఉండాలనుకుంటారు, మీకన్నా బెటర్ పొజిషన్లో ఉండాలనుకుంటారు.
బెటర్ పొజిషన్లో ఉండాలనుకుంటాను.
మరి నీ బెటర్ పొజిషన్ సంక్షేమం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎలా ఇవ్వగలడు? నీ పిల్లాడికి 4 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోనో లేదంటే మెయిన్ ఛానల్ మహా అయితే ఈ మెయిన్ ఛానల్కి వెళ్ళి మీరు వర్క్ చేస్తారు. మీరు పడే ఇబ్బందులు మీ అబ్బాయి పెట్టుకోవాలనుకుంటే మీ అబ్బాయి ఒక టీవీ ఛానల్కి ఎండియో లేదంటే అసలు ఏ అబ్రాడ్లో లేదంటే ఇంకొక ఇంజనీర్ డాక్టర్ అవ్వాలని మీరు అనుకుంటారు. సోర్స్ ఏది?
మీకు ఇచ్చే జీతం సరిగ్గా లేనప్పుడు మీ పిల్లల్ని ఆ స్థాయిలో చదువులు చదివించడానికి ఫస్ట్ కష్టం మీరు పడతారు. రెండోది, మీరు అంత కష్టపడి మీ పిల్లాన్ని చదివించినా సరే అతనికి సరైనటువంటి ఫెసిలిటేషన్ చేయలేకపోతే మీ కష్టం వృధా, మీ పిల్లాడి కష్టం వృధా, వాడి భవిష్యత్తు కూడా అంధకారం. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జరిగింది ఇదే 100%. భవిష్యత్తు గురించి ఆలోచన అనేది లేకుండా ఈ రోజుకి ఈ రోజు మనం చేసామా లేదా, చేసిందని చెప్పామా లేదా, చెప్పిన దాంట్లో కూడా మనం చేసిన పావల వంతు అయితే దాన్ని 10 రూపాయల వంతులు ప్రచారం చేశారు. సరే, ఎవరైనా పబ్లిసిటీ అనేది ఎవరైనా చేసుకుంటారు, మేము చేసినా చేస్తారు, అది వేరే విషయం. కానీ చేయాల్సిన అంశాల మీద దృష్టి పెట్టాల్సింది పోయి అనవసరమైన అంశాల మీద దృష్టి పెట్టాడు. రెండోది ఆర్థిక క్రమశిక్షణ. జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక క్రమశిక్షణ లేదు. అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో నువ్వు ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి? జీతం రూపాయి తీసుకుంటా అన్నావు, బాగానే సంతోషించాం మేము అందరం కూడా. ఇక్కడికి అక్కడికి హెలికాప్టర్లు తిరగాల్సిన అవసరం ఏమొచ్చింది? అదంతా ప్రజాధనమే కదా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తిరగట్లేదా?
పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నది ఇక్కడికి అక్కడికి పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లు తిరగట్లేదండి ఫస్ట్ విషయము. రెండోది, ఆయన పార్టీ ప్రజల డబ్బులు ఖర్చు పెట్టట్లేదు. యాజ్ ఆన్ డేట్ కూడా ఆయన ఈవెన్ ఆయన సెక్యూరిటీ, పర్సనల్ సెక్యూరిటీ ఉంటారు, గవర్నమెంట్ ఇచ్చే సెక్యూరిటీతో సహా ఆయన పర్సనల్ సెక్యూరిటీకి ఈ రోజు కూడా ఆయనే జీతాలు ఇచ్చుకుంటున్నాడు. మీరు కావాలంటే రేపు పొద్దున దాని మీద మీరు శ్వేతపత్రం కూడా అడగచ్చుకోలేండి. ఆయన ఓపెన్గా చెప్పేశాడు, పార్టీ కార్యాలయం బాగలేదు, ఫర్నిచర్ మార్చుకోండి అని చెప్పేసి బ్లాంక్ చెక్ ఇస్తే ఇందులో ఒక్క రూపాయి కూడా నేను పార్టీ కార్యాలయంకి ఉపయోగించి అట్లా ఉంటే అట్లాగే వాడదాం, ఇబ్బందికరంగా ఉంటే నా పార్టీ ఆఫీస్ నుంచి నా డబ్బులతో తెచ్చుకుంటా, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను నా భారాన్ని ప్రజా ఖజానా మీద వేయలేనని చెప్పేసి ఓపెన్గా చెప్పేశాడు. రేపు పొద్దున్న దాని మీద మీరు క్వశ్చన్ చేయొచ్చు, నిజంగానే చేశారా, మాట్లాడారా, మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, దీనికి సంబంధించి మాకు డీటెయిల్స్ కావాలి అని మీరు అడగచ్చు. ఆయన ఇబ్బంది ఏం లేదు. ట్రాన్స్పరెంట్ పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ గారు, ఎవరికి ఎలాంటి సందేహాలు ఉండవు.
అంటే వైట్ షర్ట్ అనుకోవచ్చా?
100% white shirt, still as on date white shirt.
ఈ రోజు వరకు వైట్ షర్ట్. ఈ 5 ఏళ్లలో ఏమైనా జరగచ్చు, ఆస్తులు ఎంతైనా.